సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, పడమట అస్తమిస్తాడు. ఎడమవైపు ఉన్నటువంటిది ఉత్తరం, కుడివైపు ఉన్నటువంటిది దక్షిణం. దిక్కులు దిక్పాలకులు. తూర్పు ఇంద్రుడు అధిపతి, ఆగ్నేయం అగ్ని అధిపతి, దక్షిణం యముడు అధిపతి, నైరుతి నికృతి అధిపతి, పశ్చిమం వరుణుడు అధిపతి, వాయువ్యం వాయువు అధిపతి, ఉత్తరం కుబేరుడు అధిపతి, ఈశాన్యం ఈశాన్యుడు అధిపతి. మనకు దిక్కులు 4, మూలలు 4. తూర్పు, పశ్చిమ, ఉత్తరం, దక్షిణం. మూలలు ఈశాన్యం, ఆగ్నేయం, వాయువ్యం, నైరుతి. సో మొత్తము 8. వీటిని గుర్తుకుంచుకోవడానికి సీరియల్ అనేది మనకి ఇవి గుర్తుకుంటాయి. ఈ మూలల పేర్లు సీరియల్ గుర్తుకుండడం కోసం ఒక చిన్న కోడ్ ఊయి తు ఆ దనై పావా. సో ఊ ఉత్తరం, ఈశాన్యం, తూర్పు, ఆగ్నేయం, దక్షిణం, నైరుతి, ప పశ్చిమం, వ వాయువ్యం. ఉత్తరంతో స్టార్ట్ అయి అన్ని దిక్కులు అయిపోయిన తర్వాత వాయువ్యంతో ఎండ్ అవుతుంది. ఊయి తు ఆ దనై పావా అనేది మనకు ఈజీగా గుర్తుకుంచుకోవడానికి కోడ్.